హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. బాలీవుడ్ బ్యూటీ Urfi Javed గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అమ్మడు బిగ్ బాస్ ద్వారా ఫుల్ పాపులారిటీ దక్కించుకుంది. కానీ విన్నర్ కాలేకపోయింది. ఇక హౌస్ నుంచి బయటకు వచ్చేసాక తన ఫ్యాషన్ డ్రెస్లతో నెటిజన్లను షాక్ కు గురి చేస్తుంది. ఎవరు ఎంత ట్రోల్ చేసినప్పటికీ వెరైటీ దుస్తులు ధరిస్తూ తన ఫాలోయింగ్ ను పెంచేసుకుంటుంది. ఇంకా అలాగే సోషల్ మీడియాలో నిత్యం పలు పోస్టులు షేర్ చేస్తూ ఉంటుంది. తనను ట్రోల్ చేస్తున్న వారికి స్ట్రాంగ్ కౌంటర్ కూడా వేస్తుంటుంది. తాజాగా ఉర్ఫీ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ సెన్సేషనల్ పోస్ట్ పెట్టింది. ఓ ప్రేమ జంటపై కొంతమంది ట్రోల్స్ చేస్తుండగా వారికి గట్టిగా ఇచ్చిపడేసింది ఈ అమ్మడు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఎల్లి ఆమ్రామ్ ఆశీష్ ఇటీవల తమ ప్రేమ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ ఇన్స్టాగ్రామ్ లో ఓ ఫోటోను షేర్ చేశారు. అయితే ఇక వీరిద్దరి ఏజ్ గ్యాప్ గురించి నెట్టింట పలు దారుణమైన కామెంట్లు వచ్చాయి. ఇక ఈ విషయంపై ఉర్ఫీ ఇన్స్టా ద్వారా రియాక్ట్ అయిపోయింది. ఇలాంటివి నా జీవితంలో చాలా చూశాను. ఈ రోజుల్లో స్త్రీలపై ద్వేషం చూపించడం ఫ్యాషన్ అయిపోయింది. ఇది చూస్తుంటే మహిళల పట్ల ఈ ప్రపంచం ఎంత క్రూరంగా ఉందో అర్థమవుతుంది. కేవలం ఒక అమ్మాయి వయసును ఉద్దేశించి కామెంట్స్ చేయడం ఏంటి? ఇక్కడ మహిళలను విలన్ గా చేసి చూపించడానికి, ద్వేషించడానికే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అదే వారు ఉన్నంతగా భావిస్తున్నారు. ఇక సమాజం ఎల్లప్పుడూ మహిళలను విమర్శించడానికి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటుంది అని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ ముద్దుగుమ్మ. ఇక చివరిగా చూసుకుంటే ఆడవాళ్ళకు అసలు రెస్పెక్టే లేదని చెప్పేసి అయితే ఘాటుగా విమర్శలు చేసింది. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ చేసిన వ్యాఖ్యలైతే నెట్టింట తెగ చక్కర్లు కొట్టేస్తున్నాయి. మరి మీకేమనిపిస్తుంది? ఈ బ్యూటీ చేసిన ఈ కామెంట్స్ కరెక్టే అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.